Welcome to Agmarks. గ్రామీణ ప్రాంతాల్లో వలసలను తగ్గించి రైతులకు ప్రత్యక్ష ప్రయోజనాలు అందించేందుకు ఉపాధి హామీ పథకం కింద పలు పనులు వేగవంతంగా చేపడుతున్నారు. కరీంనగర్ జిల్లా డిఆర్డీఓ ప్రాజెక్ట్ డైరెక్టర్ రఘువరన్ వెల్లడించిన వివరాల ప్రకారం వంద శాతం రాయితీపై పశువుల పాకలు, గొర్రెలు, మేకల షెడ్లు, కోళ్ల షెడ్లు, అజోలా పెంపకం, వర్మీ కంపోస్ట్ గుంతలు, ఇంకుడు గుంతల వంటి పథకాలను రైతులు సద్వినియోగం చేసుకోవచ్చు. మండలాల వారీగా లక్ష్యాలను నిర్దేశించి అర్హులైన రైతులు ఉపాధి సిబ్బందికి దరఖాస్తులు సమర్పించుకోవాలని ఆయన సూచించారు. గ్రామీణ అభివృద్ధి, వలసల నివారణలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం MGNREGS కీలక పాత్ర పోషిస్తోంది. కూలీలకు వంద రోజుల ఉపాధి కల్పించడంతో పాటు రైతులకు కూడా స్థిరమైన లాభాలు చేకూర్చే విధంగా పథకం అమలవుతోంది. జిల్లాలోని మూడు వందల ఎనభై ఐదు పంచాయతీలలో పశువుల పాకలు, గొర్రెలు, మేకల షెడ్లు, కోళ్ల పెంపకం యూనిట్లు, అజోలా సాగు, వర్మి కంపోస్టు గుంతలు, ఇంకుడు గుంతలు, చెక్ డ్యాంల నిర్మాణం వంటి అనేక పనులు లక్ష్యపూర్వకంగా అమలవుతున్నాయి. ఇప్పటికే అనేక ప్రాజెక్టులు పురోగతిలో ఉన్నాయి. కోళ్ల పెంపకం కోసం వంద షెడ్లు ఏర్పాటు చేయాలని నిర్ణయించగా ముప్పై నాలుగు పనులు కొనసాగుతున్నాయి. ఇంకుడు గుంతలు రెండు వేల లక్ష్యంతో పన్నెండు వందల ముప్పై పూర్తయ్యాయి. వర్మి కంపోస్టు గుంతలు రెండు వందల ఒకటిలో నూట పన్నెండు నిర్మాణ దశలో ఉన్నాయి. పశువుల షెడ్లు ఎనిమిది వందల అరవై నాలుగు లక్ష్యంలో ఐదు వందల యాభై రెండు పూర్తయ్యాయి. గొర్రెల షెడ్లు నూట పంతొమ్మిదిలో డెబ్బై నాలుగు నిర్మాణ దశలో ఉన్నాయి. అజోలా పెంపకం లక్ష్యం ఆరు వందల యాభై తొమ్మిది ఉండగా మూడు వందల ఎనభై నాలుగు యూనిట్లు రైతుల వద్ద ఇప్పటికే అమల్లోకి వచ్చాయి. భూగర్భ జలాలను పెంచేందుకు ఇరవై చెక్ డ్యాంలు నిర్మించాలని నిర్ణయించగా వాటిలో పదిహేడు పూర్తయ్యాయి. ఈ పనులను వేగవంతం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఊరూరా పనుల జాతర కార్యక్రమాన్ని ప్రారంభించింది. దీని ద్వారా స్థానిక కార్మికులకు ఉపాధి కలిగించటమే కాకుండా రైతుల జీవన ప్రమాణాలు కూడా మెరుగుపడుతున్నాయి. యూనిట్ వారీ వివరాలు చూస్తే పశువుల పాకలకు ఒక్క యూనిట్కు తొంభై ఎనిమిది వేలుగా నిర్ణయించి దీనికి కనీసం మూడు పశువులు ఉన్న రైతులకు ప్రాధాన్యమిస్తున్నారు. గొర్రెలు, మేకల షెడ్లకు ఒక్క యూనిట్కు తొంభై ఎనిమిది వేలు, కనీసం పది పశువులు ఉన్నవారికి మాత్రమే మంజూరు చేస్తున్నారు. కోళ్ల పెంపకానికి ఒక్క షెడ్డు ఇరవై ఐదు వేలు, రైతులు వంద కోడి పిల్లలను పెంచుకోవాలి. అదనంగా మూడు లక్షల వరకు మద్దతు అందజేస్తారు. అజోలా పెంపకానికి ఒక్క యూనిట్కు ఇరవై వేలు, ఇది కేవలం రైతులకు మాత్రమే అందజేయబడుతుంది. వర్మీ కంపోస్ట్ గుంతల యూనిట్ ధర పదిహేను వేలు. వీటిని వ్యక్తిగతంగా లేదా సామూహికంగా నిర్మించుకోవచ్చు. ఇంకుడు గుంతల విషయంలో ఒక యూనిట్కు ఆరు వేల ఐదు వందల చొప్పున చెల్లిస్తున్నారు. ఈ పథకం వల్ల గ్రామీణ కూలీలకు ఉపాధి లభించడంతో పాటు రైతులు తక్కువ ఖర్చుతో పశు సంవర్ధక, కోళ్ల పెంపకం, అజోలా సాగు, వర్మీ కంపోస్ట్ వంటి కొత్త అవకాశాలను పొందుతున్నారు. ఇవి రైతు కుటుంబాలకు అదనపు ఆదాయం తెచ్చిపెడుతుండగా గ్రామాల్లో స్థిరమైన జీవన విధానం ఏర్పడేలా చేస్తున్నాయి. ముఖ్యంగా చెక్ డ్యాంల నిర్మాణం భూగర్భ జలాలను భద్రపరిచి సాగుకు మద్దతిస్తోంది. ఈ విధంగా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కేవలం కూలీల ఉపాధి కోసం మాత్రమే కాకుండా గ్రామీణ ప్రాంతాల్లో స్థిరమైన అభివృద్ధి, రైతుల ఆర్థిక స్థితి బలోపేతం, గ్రామీణ జీవన ప్రమాణాల మెరుగుదల కోసం మార్గదర్శకంగా కూడా నిలుస్తోంది.